డాక్టర్ని తీసుకువచ్చి జోష్నా నీ కూతురు కాదు వదిన అంటూ నిజాన్ని బయటపెట్టిన దాసు. అసలు దాసు సడన్గా డాక్టర్ని తీసుకువచ్చి నిజాన్ని బయటపెట్టడం ఏంటి, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పారిజాతమైతే ఇక దాసుకి ఫోన్ చేస్తుంది. ఇంకెప్పుడు కూడా జోష్నా మిమ్మల్ని పరాయి వాళ్ళ చూడదురా, దానికి ఇవ్వాల్సింది ఇచ్చేశాను అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక సుమిత్ర అయితే అక్కడికి వస్తుంది. పారిజాతం జోష్నా గదిలో నుంచి దాసుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం సుమిత్రను చూసి ఫోన్ కట్ చేయకుండా తన ఫోన్ని అక్కడే పెట్టేస్తుంది. అప్పుడే ఇక అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటాడు దాసు అయితే. ఇంతలో ఇక శివన్నారాయణ పారిజాతం ఏం చేస్తున్నావు, కిందకి రా అంటూ గట్టిగా పిలుస్తాడు. అత్తయ్య గారు మిమ్మల్ని మావయ్య పిలుస్తున్నారు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక పారిజాతం శివన్నారాయణ అంత గట్టిగా పిలవడంతో ఏమైందా అని ఇక కిందకైతే ఫోను కట్ చేయకుండా మర్చిపోయి వచ్చేస్తుంది. జోష్నా అని పిలుస్తుంది సుమిత్ర. అప్పుడే జోష్నా వాష్రూమ్లో నుంచి వస్తుంది. మమ్మీ నువ్వు సూపర్ మమ్మీ, నేను చెప్పినట్టే చేశావు అని అంటూ ఉంటుంది జోష్నా. అది విని ఒక్కసారి దాసు అయితే ఫోన్లో షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి సుమిత్ర వదిన జోష్నా ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు, నేను చెప్పినట్టే చేశావు, నువ్వు సూపర్ అని ఎందుకు జోష్నా అంటుంది అని అనుకుంటూ ఉంటాడు దాసు అయితే. తర్వాత ఇక డోరు వేసేస్తుంది జోష్నా. మొత్తానికి శౌర్య పుట్టినరోజుకు వెళ్ళి బావ ప్రాణదాత ఎవరో తెలుసుకోవాలని అనుకున్నాము. అలాగే శౌర్య పుట్టినరోజు వంక పెట్టుకొని ప్రాణదాత ఎవరు అనేది తెలుసుకున్నాము. కానీ ఆ ప్రాణదాతే బావని చిన్నప్పుడు చెరువులో నుంచి కాపాడింది ఆ దీపాన్ని నేను అస్సలు కూడా అనుకోలేదు మమ్మీ అని అంటూ ఉంటుంది జోష్నా. అప్పుడే సుమిత్ర కూడా నేను కూడా దీపని అస్సలు కూడా ఊహించలేదు జోష్నా, దీప కాదనుకొని నేను తనని thanks చెప్తానంటూ దగ్గరికి తీసుకుంటానంటూ కార్తీక్తో చెప్పాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. అయినా చిన్నప్పుడు కార్తీక్ ప్రాణం పోసుండొచ్చు, కార్తీక్ని తను కాపాడుండవచ్చు, కానీ ఇప్పుడు తను మిమ్మల్ని చంపాలనుకుంది. చిన్నతనంలో సహాయం చేసే గుణం ఉంది, ఇప్పుడు చంపాలనే గుణం ఉంది ఆ దీపకి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అవును మమ్మీ, నువ్వు చెప్పింది నిజమే. డాడీ కూడా చూడు జరిగిందంతా మర్చిపోయి రెండు కుటుంబాలు కలిసుందాము అని ఎంత తేలిగ్గా చెప్పేస్తున్నారో. మనసుకైన గాయాన్ని అంత తేలిగ్గా ఎలా మర్చిపోగలుగుతారో. నువ్వు ఆ రోజు ఎంత ఏడ్చావో, డాడీ కోసం ఎంత తపన పడ్డావో నాకు తెలుసు మమ్మీ. ఆ బాధని వీళ్ళందరూ కూడా మర్చిపోయారు. ఆ రోజు బాధపడిన రోజుని, మనం ఏడ్చిన క్షణాల్ని వీళ్ళెవరికీ కూడా గుర్తులేదు. ఇక తాతయ్య కూడా కూతురు పక్షానే చేరిపోయాడు. ఎంతైనా మనకన్నా ఎక్కువగా కాంచన అత్తనే వాళ్ళు ఎక్కువగా చూసుకుంటారు. ఇక మన గురించి డాడీ కానీ తాతయ్య కానీ పట్టించుకోవడం లేదు మమ్మీ అని అంటూ ఉంటుంది జోష్నా. ఈ జోష్నా రెండు కుటుంబాల్ని విడదీయడానికి సుమిత్ర వదినికి లేనిపోని అన్నీ నూరిపోస్తుందా అని దాసు అయితే ఫోన్లో వింటూ ఉంటాడు కదా. ఇక ఫోన్లో అయితే అవన్నీ కూడా వింటాడు దాసు. అప్పుడు ఇక జోష్నా అయితే, మమ్మీ మరి రేపు ఏం చేయబోతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది జోష్నా. ఏం చేయబోతున్నాను, కంగారెందుకు జోష్నా, అందరితో పాటు నువ్వు కూడా విందువు గాని అని అంటూ ఉంటుంది. అంటే దీపని క్షమించేసి రెండు కుటుంబాల్ని కలిపేసుకొని దీపని మన ఇంటికి బంధువుని చేసేసి అటు ఇటు రాకపోకలకి సిద్ధం చేస్తావా అని అడుగుతూ ఉంటుంది జోష్నా అయితే. నా కంఠంలో ప్రాణముండగా నేను దీపని క్షమించను. నా కడుపును పుట్టిన నా కూతుర్ని, నా భర్తని చంపాలని చూసిన ఆ దుర్మార్గురాల్ని నేనెందుకు క్షమిస్తాను? ఆ దుర్మార్గురాల్ని ఎలాగ కార్తిక్కి దూరం చెయ్యాలో, ఈ ఇంటి నుంచి ఎలా దూరం చెయ్యాలో నేను ఒక ప్లాన్ చేసుకున్నాను. ఆ ప్లాను ప్రకారమే నేను షరతులు పెట్టి అప్పుడు ఆ దీపకి అసలు బాధేంటో, మనసు బాధపడితే ఎంత ఆవేదనగా ఉంటుందో తెలిసేలా చేస్తాను అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. నువ్వు సూపర్ మమ్మీ, నువ్వు సూపర్, ఇలాగే చెయ్యి అని అంటూ ఉంటుంది జోష్నా. అప్పుడే ఇక సుమిత్ర అయితే, చూడు జోష్నా, కేవలం దీప నిన్ను మీ డాడీని చంపాలనుకుంటుందని తనని నేను దూరం పెట్టాలి, తనకు కూడా నేను అనుభవించిన క్షోభ తను అనుభవించాలని ఇదంతా చేస్తున్నాను తప్ప ఒక అమాయకురాల్ని నేను బాధ పెడుతున్నానని నాకైతే గిల్టీ ఫీలింగ్ లేదు. దీప మనకి శత్రువు కాబట్టి దీప విషయంలో ఇలా ఆలోచిస్తున్నాం, కానీ మనం ప్రతి వాళ్ళ విషయంలో ఇలా ఆలోచించకూడదు. నీ మైండ్ సెట్ గురించి నాకు తెలుసు. ఎదుటి వాళ్ళని తొక్కేసి నేను గెలవాలని అనుకుంటూ ఉంటావు నువ్వు, కానీ అందరి విషయంలో నువ్వు అలా చెయ్యకూడదు అని చెప్పి సుమిత్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చి మమ్మీ, నిన్ను రెచ్చగొట్టి ఆ దీపని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలనే కదా ఇదంతా నేను ప్లాన్ చేసింది. రేపటి రోజున వాళ్ళు వస్తారు, వచ్చిన తర్వాత నువ్వు కోపంతో రగిలిపోతూ ఉంటావు. ఆ దీపని ఇంట్లోకి రానివ్వకుండా ఏం చెయ్యాలో, ఎలా ప్లాన్ చెయ్యాలో నేను చేస్తాను. ఆ దీపని పైకి పంపించేసి ఈ ఆస్తికి బావకి నేనొక్కదాన్నే వారసురాలవుతాను అని అంటూ జోష్నాథ్ పైకైతే అనేస్తుంది. గదిలో ఎవ్వరూ లేరని, కానీ ఫోన్ లైన్లో ఉన్న దాసు ఈ మాటలన్నీ కూడా వినేస్తాడు. ఇక వినేసి జోష్నా ఏమాత్రం మారలేదు, తన బుద్ధిని మార్చుకోలేదు. ఇప్పటికీ కూడా జోష్నా దీపని అడ్డు తొలగించుకొని కార్తిక్కి దగ్గరవ్వాలని చూస్తుంది. ఇంత జరిగాక కూడా కార్తిక్ని కోరుకుంటుందంటే ఇక ఈ జోష్నాకి నేను బుద్ధి చెప్పి తీరాల్సిందే. దీప విషయంలో నువ్వు తప్పటడుగు వేసినా, తప్పులు చేసినా నిజాన్ని బయట పెడతానని ఆ రోజే నేను జోష్నాకి చెప్పాను. ఆ రోజు వచ్చేసింది. కానీ ఇప్పుడు నేను ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తున్న దాసుకి రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు ఒక కారు అయితే దాసుని చూసి ఆగుతుంది. అప్పుడే ఇక దాసు అయితే కారులో నుంచి కిందకి దిగిన ఒక లేడీని చూస్తాడు. ఆమెని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు దాసు అయితే. మీరు మీరు అని అంటూ కంగారు పడుతూ ఉంటాడు. అదేంటి దాసు, నేనెవరో నీకు తెలీదా, గుర్తుపట్టలేదా నువ్వు అని అంటూ ఉంటే, ఆ రోజు మా ఆవిడికి డెలివరీ చేసింది మీరే కదా అని అంటూ ఉంటే, అవును ఆ రోజు మీ ఆవిడికి డెలివరీ చేసింది నేనే, మీ ఆవిడికి పుట్టిన బిడ్డని మీ అమ్మగారు సుమిత్ర గారికి పుట్టిన బిడ్డని మాయం చేసి తన ఒడిలో పడుకోబెట్టినప్పుడు చూసిన సాక్షిని నేనే అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే ఇక దాసు అయితే, అవును మేడం, ఈ విషయం మీకు కూడా తెలుసు కదా, కానీ ఇప్పుడు నేను మీ హెల్ప్ కావాలి, ఆ దేవుడే మిమ్మల్ని నా దగ్గరికి పంపించినట్టున్నాడు, మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి అని అడుగుతూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక డాక్టర్ అయితే, నేను హెల్ప్ చేయాలా, ఏం చేయాలి దాసు అని అడుగుతూ ఉంటుంది డాక్టర్. అప్పుడే ఇక జరిగిందంతా కూడా డాక్టర్కి అయితే చెప్తాడు దాసు అయితే. అప్పుడే ఇక దాసు అయితే అలా చెప్పడంతో, అవునా ఇంత జరుగుతుందా, అయినా నీ కూతురు ఇంత దుర్మార్గంగా ఎలా ఆలోచిస్తుంది దాసు అని అనగానే, అదే కదా మేడం, అందరికీ మంచి కూతుర్లే ఉన్నారు, నాకు ఇలా స్వార్థపరురాలు దొరికింది ఏంటో అర్థం కావడం లేదు అని దాసు అయితే బాధపడుతూ ఉంటాడు. సరే దాసు, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఎప్పుడు రాను అని అడుగుతూ ఉంటుంది డాక్టర్ అయితే. రేపే రేపే రండి అని అంటూ ఉంటే, సరే రేపే ఖచ్చితంగా వస్తాను అని అంటూ ఉంటుంది డాక్టర్. మీ ఫోన్ నెంబర్ ఇస్తారా మేడం అని ఫోన్ నెంబర్ కూడా తీసుకుంటాడు దాసు. ఇక ఉదయం అవ్వంగానే కార్తిక్ దీప ఇద్దరు కూడా మామూలుగా ఇక పనికి వచ్చినట్టయితే వస్తారు. అలా వచ్చిన తర్వాత అప్పుడే పెద్ద మేడం ఏం చేస్తున్నారు అని పెద్ద మేడం గారు నిన్న జరిగిన దానికి కోలుకొనుండరు దీప అని అంటూ జోష్నా గురించి దీపతో మాట్లాడుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే జోష్నా హాల్లో కూర్చొని ఉంటుంది. ఇంతలో ఇక సుమిత్ర వచ్చి, ఏంటి దీప ఇంత లేటుగా వస్తే ఎలాగా, ఈరోజు అందరూ కూడా భోజనానికి వస్తారు కదా, ఉదయమే వంట మొదలు పెట్టాలి అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. పర్వాలేదమ్మా అమ్మగారు, నేను మొత్తం కూడా వంటలు చేసేస్తాను, నాకెంతోసేపు కాదు కదా అని అంటూ ఉంటుంది దీప అయితే. అవును నీకెంతోసేపు కాదు, చెయ్యి తిరిగిందానివి, ఇట్టే వంటలు చేసేస్తావు, సరే ఏం చెయ్యాలో నేను చెప్తాను, ఆ వెరైటీలన్నీ చెయ్యి అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇన్ని రోజులకి నీ ముఖంలో అసలైన చిరునవ్వుని చూస్తున్నానత్తా అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఆ చిరునవ్వు వెనకాల ఉన్న బాధను కూడా తెలుసుకోవాలి కదా అని జోష్న అంటుంది. ఆ బాధలన్నీ తొలగించే రోజే ఇది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ బాధలు అంత తేలిగ్గా పోవులే బావా అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడే కార్తీక్ అయితే నిజ నిజాలు బయట పెడితే బాధలు పోయి ఆప్యాయతలు పెరుగుతాయి, రక్త బంధాలెవరో కాని బంధాలెవరో అన్నీ బయటికి వస్తాయి అని కార్తీక్ అయితే జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు. అప్పుడే ఇక జోష్నా అయితే బావేంటి ఇలా మాట్లాడుతున్నాడు అంటే బావకి గతం దీప ఇంటి వారసురాలని గతం తెలుసు, అందుకని ఇలా ప్రవర్తిస్తున్నాడు. అసలు బావకి ఎలా తెలిసింది? రక్తం బంధం ఏంటో బయట బంధం ఏంటో మొత్తం కూడా ముందు ముందు తెలుస్తుంది అన్నాడంటే ఖచ్చితంగా నేను ఈ ఇంటి వారసురాల్ని కాదని, ఈ ఇంటి రక్తాన్ని కాదని తెలిసే ఉంటుంది అని జోష్నాకి అనుమానమైతే వస్తుంది కార్తిక్ మీద. అప్పుడే సుమిత్ర అయితే మీరిద్దరూ ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారా? అవును, మీ అమ్మ అనసూయ గారు వీళ్ళెవరూ రాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. వాళ్ళు ఒక గంట ఆగి వస్తానన్నారత్తయ్య అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక అనసూయ అయితే నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కాంచన అనసూయ వచ్చి ఏంటక్క అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది అనసూయని కాంచన. ఏం లేదు చెల్లి, దీపంటే అంత ఎత్తున లెగిసే సుమిత్ర ఇప్పుడు ఇంటికి వస్తే దీపని క్షమిస్తాను, షరతులు నాకు కూడా ఉన్నాయని కార్తీక్తో చెప్పింది. నాకు తెలిసి ఆవిడేదో ప్లాన్ చేస్తుందని నా అనుమానం. దీపని అంత ఈజీగా క్షమించదు, ఏదో ఉంది అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. అప్పుడే కాంచన అయితే నువ్వు భయపడుతున్నట్టే మా వదిన ఇక్కడ మాటిచ్చి అక్కడ తను ఏదైనా మనకి వ్యతిరేకంగా షరతులు పెడితే అప్పుడు చేయాల్సిందే మనం కూడా చేద్దాము, దాని గురించి పెద్దగా ఆలోచించకక్క అని అంటూ ఉంటుంది కాంచన అయితే. పద వెళ్దామని అందరూ కూడా బయలుదేరుతారు. ఈలోగా శ్రీధర్ అయితే వస్తాడు. కార్తిక్ మీ ఇద్దరిని తీసుకురమ్మని చెప్పాడు కాంచన అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. మీరు కూడా వచ్చి మమ్మల్ని తీసుకువెళ్తారని కార్తిక్ బాబు చెప్పాడు బాబు, పదండి వెళ్దాం అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. ఇక అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తరువాత ఇక భోజనాలైతే చేసి అందరూ కూడా కూర్చొని ఉంటారు. అప్పుడే అలా కూర్చొని ఉండగా అంటూ ఉంటుంది, చెప్పొదిన రెండు కుటుంబాలు కలవడానికి కార్తిక్ నిన్ను అడిగాడు దీపని క్షమించమని. దీపని క్షమిస్తే నేను కూడా నిన్ను క్షమించినట్టే. చెప్పు వదినా అని అడుగుతూ ఉంటే చెప్తాను వదినా. దీప మామూలుగా ఏదైనా చిన్న తప్పు అంటే తను వల్ల ఏదైనా వస్తువు పగిలిపోయిందా లేకపోతే ఇంకేదైనా జరిగిందంటే నేను కూడా పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఎందుకంటే ఈ దీప నా కూతురికి కాబోయే భర్తని అంటే కార్తిక్ని తను పెళ్లి చేసుకున్నప్పుడు కూడా నేను తనకే సపోర్ట్ చేశాను, తన పెళ్లికి నేను విలువనిచ్చాను. కానీ ఇప్పుడు నేను తన మీద ఇంత ద్వేషాన్ని ఎందుకు పెంచుకున్నానో మీ అందరికీ కూడా తెలుసు. నా భర్తని షూట్ చేసింది, ప్రాణం పోయే పరిస్థితుల నుంచి నా భర్త బయటపడ్డారు. అదే ఆయన ప్రాణాలకి ఏదైనా ప్రమాదం జరిగి ఉంటే ఈ సుమిత్ర మీ కళ్ళ ముందు ఇలా నిలబడేది కాదు. అంత బాధన్ని అంత ఆవేదన్ని నాకిచ్చిన ఈ దీప ఇక నుంచి నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా ఇంటికి రావడానికి వీల్లేదు. నేను తనని క్షమిస్తాను, తనని ఒక్క మాట కూడా అన్ను. కానీ తను నా కళ్ళెదురుగా నా ఇంట్లోనే తిరుగుతూ ఉంటే నేను తనని చూసుకొని జరిగింది గుర్తు చేసుకుంటున్నాను. పదే పదే నా కోపం కట్టలు తెంచుకుంటుంది. అందుకనే దీపని నా ఇంట్లో నుంచి నువ్వు తీసుకువెళ్ళిపోవాలి కార్తీక్ అని అంటూ షరత్ అయితే పెడుతుంది సుమిత్ర. అప్పుడే ఇక శభాషత్త, దీపని క్షమిస్తానని చెప్పి మొత్తానికి నువ్వు అనుకున్నదే చేస్తున్నావు. భలేగా మాటలు నేర్చావు నువ్వు కూడా. నీకు ఈ మాటలన్నీ ఎవరు నేర్పుతున్నారో ఎవరు చెప్తున్నారో కానీ నువ్వు పూర్తిగా మారిపోయావు. నువ్వు ఇదివరకు సుమిత్రత్తవి కాదు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అంటే ఏంట్రా నీ ఉద్దేశం? నా భర్తని నా కూతుర్ని చంపాలనుకున్న ఈ హంతకురాల్ని నెత్తిన పెట్టుకొని పూజించాలా? ఈ హంతకురాలు మీ కళ్ళకి దేవతలాగా కనపడుతుందా? నా భర్తని చంపాలనుకున్న ఈ దుర్మార్గురాల్ని నేనెలా క్షమిస్తాననుకున్నావు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. నా కూతురు అమాయకురాలు, అది దాని జీవితాన్నే కోల్పోయింది. దీనివల్ల నా కూతురు జీవితం గురించి ఇప్పుడు నేనేం చెయ్యాలో నాకే అర్థం కావడం లేదు అని అంటూ ఏడుస్తుంది. ఇంతలో డాక్టర్ అయితే వస్తుంది. నువ్వు నీ కూతురు గురించి బాధపడాల్సిన అవసరం లేదు సుమిత్ర అని డాక్టర్ అయితే అక్కడికి వస్తుంది. ఇక డాక్టర్ని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇంతలో దాసు కూడా వస్తాడు. ఈ దాసు ఇప్పుడొచ్చాడేంటి అని అనుకుంటూ ఉంటుంది జోష్నా అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే మీరు మీరు మిమ్మల్ని ఎక్కడో చూశాను అని అంటూ ఉంటుంది. నన్ను గుర్తుపట్టలేదా అని అనగానే అప్పుడే దశరథ అయితే ఆ రోజు మీరు సుమిత్రకి డెలివరీ చేసిన డాక్టరే కదా అని అంటూ ఉంటాడు. అవును, ఆ రోజు నేను డెలివరీ చేసిన డాక్టర్ని, మీరు బాగానే గుర్తుపెట్టారు దశరథ గారు అని డాక్టర్ అయితే చెప్తూ ఉంటుంది.
ఇన్ని సంవత్సరాలుగా నేను అమెరికాలో ఉన్నాను, ఇప్పుడే నేను ఇండియా తిరిగి వచ్చాను అని అంటూ ఉంటే, అవునదినా, ఆవిడ్ని నేనే తీసుకువచ్చాను. నీకు నేను ఒక నిజం చెప్పాలి. జోష్నా గురించి నువ్వు బాధపడుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నాను. కానీ ఇన్ని ఏళ్లకి ఆ నిజం చెప్పాల్సిన రోజు వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఇదేంటి నాన్న ఇలా మాట్లాడుతున్నాడు, డెలివరీ చేసిన డాక్టర్ని తీసుకువచ్చి నిజాన్ని బయట పెట్టాలంటున్నాడేంటి, అంటే నేను ఇంటి వారసురాల్ని కాదని తన కూతుర్నే అని నిజాన్ని బయట పెట్టేస్తాడా అంటూ ఇక చెమటలు పట్టేస్తూ ఉంటాయి జోష్నాకి. ఇదేంటి దాసు మావయ్య సడన్గా ఇంత ట్విస్ట్ ఇచ్చాడు అని కార్తిక్ కూడా అనుకుంటూ ఉంటాడు. మావయ్య నువ్వేమీ చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు దాసు. నువ్వాగల్లుడు, ఈరోజు నేను చంప చెప్పాలనుకున్న నిజం చెప్పే తీరుతాను అని అంటూ ఉంటే, రే దాసు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నిజమేంటి అని అంటూ ఉంటే, అమ్మా ఆ నిజమేంటో నీకు తెలుసు నాకు తెలుసు అని అంటూ ఉంటుంటాడు దాసు అయితే. రే దాసు, నువ్వు చెప్పాలనుకున్న నిజమేంటో ఎవరికి భయపడకుండా చెప్పు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. మీరందరూ అనుకున్నట్టు జోష్నా మీ ఇంటి వారసురాలు కాదు, జోష్నా నా కూతురు అని గుండె పగిలే నిజాన్ని అందరి ముందు ఇక బాంబులా పేల్చేస్తాడు దాసు అయితే. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే జోష్నా అయితే, నీకు తలకి దెబ్బ తగిలిన తర్వాత మతి భ్రమించినట్టుంది, నేను ఇంటి వారసురాల్ని కాకపోవడం ఏంటి అని అంటూ ఉంటే, ఆగమ్మా జోష్నా, ఎందుకు ఆవేశపడతావు అని అంటూ ఉంటాడు దాసు. ఏంట్రా నువ్వు చెప్పేది అని దశరథ కూడా అడుగుతూ ఉంటే, అవునన్నయ్య జోష్నా మీ కన్న కూతురు కాదు అని డాక్టర్ మీకు నిజం చెప్తుంది, ఈవిడే సాక్ష్యం అని అంటూ ఉంటాడు. అవును సుమిత్ర గారు, మీకు పుట్టిన పాప పుట్టిన వెంటనే తను ఏడవలేదు, మళ్ళీ మీకు పిల్లలు పుట్టే ఛాన్సులు కూడా లేదు. అప్పుడే పారిజాతం గారు ఏంటమ్మా ఏమైందని నా దగ్గరికి వచ్చి అడిగారు. అప్పుడే నేను సుమిత్ర గారికి పుట్టిన పాప ఏడవడం లేదు, తను బ్రతకడానికి ఛాన్స్ చాలా తక్కువ అని అన్నీ చెప్పాను. అప్పుడే పారిజాతం గారు సుమిత్ర తన పుట్టబోయే బిడ్డ కోసం ఎన్నో కలలు కంది, ఇప్పుడు తనకి బిడ్డ లే లేదని తెలిస్తే తను తట్టుకోలేదు, ఉండమ్మా చెప్తాను అని తన కొడుకుకి పుట్టిన కూతుర్ని తీసుకువచ్చి అప్పుడే ఇంకా మీ పక్కలో పడుకోబెట్టి మిమ్మల్ని తల్లిని చేశారు పారిజాతం గారు. మీకు పుట్టిన పాపని మీకు తెలియకుండానే పూడ్చిపెట్టమని పనివాడికి ఇచ్చి పంపించారు అని డాక్టర్ చెప్పంగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఆ తర్వాత ఏం జరిగిందో నేను చెప్తాను వదినా, కానీ అనుకోకుండా ఆ రోజు బోరున వర్షం పడింది. బోరున వర్షం పడేసరికి అప్పుడే ఆ చినుకులకి ఆ పాపకి ఏడుపొచ్చింది, స్పృహ వచ్చింది, పాప బ్రతికింది. పాపని తీసుకువద్దామని వెళ్ళేలోపే పాపని ఎవరో అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయారు అని దాసు అయితే చెప్తాడు. మీ కన్న కూతురు బ్రతికే ఉంది, కానీ ఎక్కడుందో తెలీదు అని అంటూ చివరి నిమిషంలో ఇలా కథ మార్చేసి అటు జోష్నా మీదకి రాకుండా ఇటు పారిజాతం మీదకి నింద రాకుండా ఒక పక్క కూతుర్ని కాపాడుకుంటూ తల్లిని రక్షించుకుంటూ దాసు అయితే జోష్నా మీ కన్న కూతురు కాదు అంటూ డాక్టర్ని తీసుకువచ్చి గుండె పగిలే నిజాన్ని అయితే బయట పెడతాడు. ఎంత పని చేసావు నాన్న, నువ్వు ఇంతలాగా డ్రామా ఆడతావని అస్సలు అనుకోలేదు. లేదు, నేను ఇంటి వారసురాల్ని, నేను మీ కన్న బిడ్డని అని జోష్నా అయితే చాలా గట్టిగా అరుస్తుంది. లేదు మేడం, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇన్ని రోజులు ఈ డాక్టర్ వృత్తిలో ఉన్నాను కదా, ఆ వృత్తి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, కావాల్సుంటే డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించుకోండి అని డాక్టర్ అయితే దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది జోష్నా నోరు ముయ్యడానికి. చూశారుగా ఫ్రెండ్స్, మరి దాసు మార్చి చెప్పిన ఈ కథ వల్ల మళ్ళీ ఎటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.